ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు? దోశ. ఇంకా ఇంకేం తెస్తా అమ్మా? ఇంకేం తెస్తావు చెప్పమ్మా. బ అమ్మా బాబు ఇంకేం తెస్తావు చెప్పే, ఇందాక చెప్పావుగా. సరే బాయ్ బాయ్. తొందరగా వస్తావా? నాకు కూడా తెస్తావు టిఫిను? వద్దు.
ఇంకేం లేదు.
ఇక్కడ ఇడ్లీ బాగోదు, రబ్బర్ రబ్బర్ ఉండిద్ది.
ఇడ్లీలు వద్దు అట్లే. అది వస్తావా? తినేసి వచ్చాను. ఎక్కడ?
స్టార్టింగ్లో ఇంటర్వ్యూ అవ్వకుండా డైరెక్ట్గా హవి వాయిస్ పెట్టాను అనుకుంటున్నారు కదా. సో హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ లెగడమే టిఫిన్ టిఫిన్ అని హవి అడుగుతూ ఉన్నాడు. ఇక నేను నైటే వచ్చాను కాబట్టి టిఫిన్కి ఏం వేయలేదు. ఇంక ఇక్కడ దోశ షాప్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి టిఫిన్ అయితే తీసుకొని వచ్చారు. ఈరోజు శ్రావణ శుక్రవారం అవడం వల్ల ఇంకా నేను లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను, మాప్ కూడా పెట్టుకుంటున్నాను. నిన్న నైట్ నేను మాప్ కూడా వేయలేదు కదా, అందుకని మాప్ కూడా వేస్తున్నాను. ఇక పూజ కూడా చేసుకోవాలి. ఇక అత్తయ్య వాళ్ళకి పొద్దున్నే లెగవగానే టీ పడలేదంటే ఇంకా తెలిసిన విషయమే కదా. టీ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి టయానికి టీ పడిపోవాలి, లేదంటే ఇంక వాళ్ళకి హెడేక్ వచ్చేసిద్ది. అదొక అలవాటు అనమాట. మన బ్రెయిన్ అట్లాగా తాగాలి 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 అని చెప్పి ఇది చేస్తూ ఉంటుంది. సో మీలో ఎంతమందికి టీ ఇష్టము, మీలో ఎంతమంది టీ లవర్స్ అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు డైలీ ఎన్నిసార్లు టీ తాగుతారు అనేది కూడా కామెంట్ చేయండి. ఒక పక్కన హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేస్తున్నాను. హవికి ఫ్రెష్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోవాలి. మొత్తానికి నేను అటు తిరిగి ఇటు తిరిగి నా జుట్టు మాత్రము విపరీతంగా పాడైపోయింది. సో డాండ్రఫ్ అయితే మళ్ళీ వచ్చేసింది. ఏంటోనండి బాబు, ఏదైనా ఒక షాంపూ వాడాము అంటే అప్పటి వరకు తగ్గుతుంది, మళ్ళీ తర్వాత యాజ్ యూజువల్గా అయిపోతుంది. అసలు దీనికి సొల్యూషనే లేదు, మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు. కంటిన్యూస్గా వాడాలో ఏంటో, ఏమన్నా సొల్యూషన్ ఉంటే చెప్పండి. నాకైతే ఫుల్ ఇచ్చింగ్, అసలు దురద, ఎంత దురద వస్తుందంటే డాండ్రఫ్ ఉంటే అసలు తట్టుకోలేమండి బాబు. దురద అసలు గీకుతూనే ఉంటా నేను. ఒక్కొక్కసారి అయితే గీకి గీకి బ్లడ్ కూడా వచ్చేసిద్ది తలంతా కూడాను, అంతలా గీకేస్తాను, అస్సలు తట్టుకోలేకపోతాను, ఫుల్ పెయిన్ వచ్చేసిద్ది. ఇంక ఇప్పుడు హెడ్ బాత్ చేయాలి. సరిగా ఆయిల్ కూడా అప్లై చేయట్లేదు. ఆయిల్ అప్లై చేస్తే డాండ్రఫ్ కూడా ఎక్కువైపోయిద్ది అని చెప్పి ఆయిల్ కూడా అప్లై చేయకుండా అలాగే ఉంచినా కూడా అస్సలు తగ్గట్లేదండి బాబు. అసలు ఏంటో మరి, నేను ఎన్ని రకాలుగా ఏం వాడినా కూడా యాజ్ యూజువల్ అవుతుంది. మరి వాటర్ చేంజ్ వల్ల అవుతుందో మరేమో తెలియదు. ఇక మొత్తానికి నేను ఇప్పుడు హెడ్ బాత్ చేసేసి ఫ్రెష్ అయితే అయ్యి వచ్చేసాను. సో ఈ శారీ కూడా నేను విజయవాడలో ఉన్నప్పుడే కుట్టించుకున్నాను. ఈ శారీ నాకు లాస్ట్ ఇయర్ గుడిలో పెట్టారనమాట గౌరమ్మ సంబరాలప్పుడు. అది అలా ఉంచుకున్నాను. శారీ లుక్ ఎలాగుందో ఏంటో అర్థం కావట్లేదు. ఇక ఏదో నాకు వచ్చిన చిన్నపాటి ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసేయాలి. సో మొత్తానికి పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. శ్రావణ శుక్రవారం నాలుగో వారము మొత్తానికి మా ఇంటికైతే వచ్చేసాను. బ్యాక్ టు రొటీన్ లాగా. ఫస్ట్ శ్రావణ శుక్రవారం మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, రెండు మూడు వారాలు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇప్పుడు నాలుగో వారం ఇక్కడికి వచ్చేసాను.
అవి ఏమో పూజ చేస్తున్నానో లేదో కానీ వచ్చేసి నా మీద ఎక్కేసి ఇంకా గంట కొడతానంటాడు, హారతి తీసుకుంటానంటున్నాడు. ఇక పూజ అయిపోయేసరికి టెన్ టెన్ థర్టీ అయిపోయింది. నాకు నీరసం వచ్చేసింది. ఏంటో కానీ బ్రేక్ఫాస్ట్ లేట్గా చేస్తే చాలా నీరసంగా అనిపిస్తుంది. సరే అని చెప్పి ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ ఇంకా అందరికి కూడా తీసుకొని వచ్చారు కదా మా వారు, ఇక అదే నేనైతే తినేస్తున్నాను.
నువ్వు డ్రెస్
ఇంకా అత్తయ్య కూడా రెడీ అయిపోయారు. శుక్రవారం కాబట్టి మేము అందరం కూడా కొత్త చీరలు కట్టుకున్నాము. శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళకి ఎక్కడ లేని ఆనందము పండగ అయితే వచ్చేసిద్ది కదా. ఇక ఈ ట్రైపాడ్ సెట్ చేసుకోవడానికి పెద్ద కష్టమైపోయిద్ది. ఇల్లు అనేది ఇరుగ్గా ఉండడం వల్ల ట్రైపాడ్ పెడితే అటు ఇటు తిరగడానికి ఇబ్బందిగా ఉండిద్ది. అయినా కూడా ఇంకా అలాగే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటాం. కానీ చెప్పాలి అంటే నాకు తిరుపతి ఇల్లే బాగా నచ్చింది. చిన్న తక్కువ ఇల్లు స్పేస్ అయినా సరే ఎక్కువ సామాన్లు ఉండవు, కంజెస్టెడ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మా విజయవాడ ఇల్లు అయితే మీరు చూసేశారు కదా, ఎలాగుంటుంది ఏంటో మీరే చెప్పాలిగా. సో మొత్తానికి నేను నాకు ఫుల్ నీరసంగా అనిపిస్తుంది. అప్పుడే ఒక వీడియో అప్లోడ్ చేసి థంబ్నెయిల్ చేసి పెట్టానన్నమాట. సో ఇంకప్పుడు టిఫిన్ చేస్తున్నాను. అదేంటో కొంచెం లేట్ అయినా కూడా నీరసం వస్తుంది, ఎందుకో అర్థం కాదు. ఇక మొన్న ఒకళ్ళు కామెంట్ చేశారు, మీరు ప్రెగ్నెంటా అక్క అని చెప్పి. నేను pregnant ఏం కాదండి. సో మీకు ఎందుకు అలా అనిపించిందో నాకు తెలీదు. నా శారీ కట్టుకునే విధానమో మరేమో కానీ నేను pregnant అయితే ఏం కాదు. మీరు చూస్తూనే ఉన్నారు నా లైఫ్ స్టైల్ మొత్తం. pregnant అయితే నేను ఆ రకంగా తిరుగుతానా చెప్పండి, ఇంకా మీరే అర్థం చేసుకోవాలి. మొత్తానికి మా వారు బయటకు వెళ్ళి కావాల్సిన కూరగాయలు అన్నీ కూడా తీసుకొని వచ్చారు.
అదిగో చూపి.
ఏ నాన్న ఏం చేసావు?
అది ఇట్లా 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 అన్నాడు, అది రాలి కంట్లో ఉంది. కళ్ళు కళ్ళు ఓకే.
బుక్ రాయాలా నాన్న? దండం కూడా పెట్టుకోవద్దు. నువ్వు కూడా రాస్తావా? ఏది బుక్కు? కూర్చో.
ఇక్కడ నాకు బాగా చిరాకు వచ్చే విషయం ఏంటంటే బట్టలు ఆరేసుకోవడానికి మాత్రం అస్సలు ఇద్దరి మీద అవడం వల్ల, పైగా క్లైమేట్ ఏమో ఇలా ఉంది. సో వాళ్ళ బట్టలు ఆరక వాళ్ళు తీరు, మన బట్టలు ఆరక మనము తీయం, వాళ్ళకి ఇబ్బందే మనకి ఇబ్బందే. ఇప్పుడు బట్టలు ఆరేయాలి, అక్కడేమో స్పేస్ లేదు, ఇరికిచ్చాలి, అబ్బా అనిపించిద్ది. అదొక చిరాకైన విషయం నాకు ఇక్కడ. ఇంకా ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్ అవడం వల్ల ఆవికి ఫ్లాగ్ అట్లా కొంచెం రెడీ చేసి కొంచెం ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇంకా నాకు బాగాలేదన్నానని అత్తయ్యనే వెజిటేబుల్స్ అయితే కట్ చేసేస్తున్నారు. ములక్కాయ టమాటా అలాగే చుక్కకూర తీసుకొని వచ్చారు. చుక్కకూర కూడా వండుతానని చెప్పారు. ఇక నేను మాత్రము ఇంకా పై పై పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. ఇక కూరగాయలన్నీ తీసుకొచ్చారు కదా, అవన్నీ కూడా ఎక్కడెక్కడ అరేంజ్ చేసేసుకుంటే ఫ్రెష్గా నీట్గా ఉంటాయి పాడవకుండా అని చెప్పి కరివేపాకు బాక్స్లో పెట్టేసుకుంటే చాలా రోజులు స్టోర్ అయి ఉంటుంది. సో అందుకని అట్లా అన్ని వెజిటేబుల్స్ కూడా సెగ్రిగేట్ చేసుకుంటున్నా. ఇప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా ఉంది. నా రొటీన్ నా లైఫ్ స్టైల్లోకి అయితే వచ్చేస్తున్నాను. అసలు వన్ మంత్ నువ్వు ఎలా ఉన్నావు, ఇంకోసారి ఊరు వెళ్తే బాగుండదని చెప్పి కూడా కామెంట్స్ చేశారు.
అవునండి. బట్ అవికి అన్నీ తెలియాలి కాబట్టి నేను అనుకోలేదు ఇన్ని రోజులు ట్రిప్ పోతుందని చెప్పి, అనుకోకుండా అయ్యింది. ఇక మళ్ళీ వెళ్ళడం అంటే ఏదైనా అకేషన్ ఉంటే తప్పించి ఇంకా తొందరగా వెళ్ళాలండి. పాపం మా ఆయన కూడా సరిగా తిని తినక చాలా ఇబ్బందులే పడతారు కదండి. హస్బెండ్స్కి ఏంటంటే పిల్లలు ఉంటేనే టైం టు టైము అన్నీ కూడా వండి పెట్టుకుంటారు. మనం లేమంటే పాపం వాళ్ళు సరిగా తినరు, తిన్నా కూడా బయట తింటారు. అలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఇంకా నేను అడిగానని చెప్పి ఏమీ అనలేక కూడా పంపించారండి. నేను కూడా అప్పుడప్పుడు బ్రేక్ కావాలి కదా అని చెప్పి అలా వెళ్ళాను, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. సో వెళ్ళొచ్చేసాను కాబట్టి ఇప్పుడైతే హ్యాపీగానే ఉండింది. సో ప్రశాంతంగానూ ఉన్నాము. ఇంక ఇక్కడికి వచ్చాను కదా, ఇంక ఇక్కడ నుంచి అయితే కదలాలండి తొందరగానే. సో I hope మీ కామెంట్స్కి కూడా నేను రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. నేనైతే pregnant కాదు. అండ్ ఇంకొకళ్ళు వచ్చి నేమ్స్ కూడా చెప్పించమని అడిగారు కా శోభ ఆంటీ. సో నేను తొందరగానే చెప్తాను. సో మీరు మీ నేమ్స్ అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎవరెవరైతే నేమ్స్ కామెంట్ చేస్తారో వాళ్ళందరి నేమ్స్ కూడా నేను హవితోటి అయితే చెప్పిస్తాను. మళ్ళీ నా నేమ్ చెప్పలేదు నా నేమ్ చెప్పలేదని మీరు కా ఫీల్ అవ్వద్దు. నేను అందుకే వీడియోలోనే చెప్పేస్తున్నాను. సో మీ పేర్లన్నీ కూడా నాకు కామెంట్స్ చేయండి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడాను. సో ఎవరైతే చేస్తారో వాళ్ళ నేమ్స్ మాత్రం నేను ఖచ్చితంగా చెప్పిస్తాను. చాలామంది నేమ్స్ ఉండడం వల్ల నేను అందరి నేమ్స్ గుర్తుపెట్టుకోలేను కదా, మళ్ళీ నేను కొన్ని నేమ్స్ చెప్పి కొన్ని నేమ్స్ చెప్పించకపోతే మీరు ఫీల్ అవుతారు, అందుకని. సో అది పైగా అవి మూడ్ని బట్టి కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి చెప్తాడు, ఒక్కొక్కసారి అస్సలు చెప్పడు. ఇంక ఇక్కడ వాళ్ళ నాన్న వాటర్ మిలన్ తీసుకొని వచ్చారు. ఊర్లో మొత్తం కూడా చాలాసార్లు అడుగుతూనే ఉన్నాడు అవి వాళ్ళ నాన్న కాల్ చేసినప్పుడు. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఒక్కసారి తీసుకొచ్చారు, మా మామయ్య ఒక వన్ టైమో టూ టైమ్స్ తీసుకొచ్చారు. ఇది సీజన్ కాకపోవడం వల్ల దొరకట్లేదు, అందుకని ఇంక ఇక్కడైతే దొరుకుతున్నాయి. బట్ ఈ చిన్ని కాయ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ అంట, మరీ టూ మచ్ కాస్ట్లీ కదా. అండ్ టేస్ట్ కూడా బాగానే ఉందిలేండి. అవి కరెక్ట్గా దానిలో కొంచెం అంటే కొంచెమే తింటాడు, మిగిలిందంతా మేమే తినాలి. ఇక ఉన్న కాయల్లో చిన్న కాయ ఇదే అని చెప్పి అయితే తీసుకొని వచ్చారు. మరీ వన్ టెన్ అంటే టూ మచ్ అనిపించింది నాకు. కాకపోతే నచ్చినవి తినాలి కదా, ఇష్టమైనవి తినాలి కాబట్టి అడిగాడు కాబట్టి ఖచ్చితంగా కొనాల్సిందే. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఫుడ్ అయితే పర్లేదండి, అలా అలా తింటాడు, ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి అస్సలు తిండు. ఇక బిస్కెట్స్ అవి అయితే పూర్తిగా ఆపేసాం, అస్సలు పెట్టట్లేదు. బిస్కెట్స్ తిన్నన్ని రోజులు ఫుడ్ అయితే అస్సలు తినలేదు. ఇక అటు ఇటు తిరగడం వల్ల అందరూ ఇచ్చారు మొహమాటానికి అట్లా చేసాము. మొత్తానికి ఈ ట్రిప్లో నేను నేర్చుకున్నది ఏంటంటే పిచ్చి పిచ్చి ఫుడ్లు పెట్టకూడదు అని చెప్పి అయితే నేర్చుకున్నాను. ఎవరో ఏదో ఇచ్చారని మొహమాటానికి పోయి వాళ్ళ కోసం మనం ఫీల్ అయి పెట్టాము అంటే మనమే ఇదవుతాము. సో జాగ్రత్తగా పెట్టుకొని పిల్లోడిని జాగ్రత్తగా చూసుకోవాలి. అవి మాత్రము చాలానే నేర్చుకున్నాడు ఈ ట్రిప్లో. మనుషులతో ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎంతమంది ఉంటారు, ఎలా ఉంటారు, ఎవరెవరు అందరితో కలవడము, అలాగా సోషలైజ్ చేయాలండి పిల్లల్ని. మనతోనే ఉంచుకున్నామంటే చాలా కష్టము. సో నేను కొత్తగా ఒక బిజినెస్ పెట్టానండి. ఇదిగోండి ఇదే బట్టల బిజినెస్. మీకు ఏమన్నా బట్టలు కావాలంటే చెప్పండి, మీ ఇంటికి కొరియర్ చేస్తాను.
సో అదనమాట. ఇవి నేను అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాను కదా డ్రెస్సెస్, అవన్నీ కూడా సైజెస్ టైట్గా ఉన్నాయని చెప్పి ఎక్స్చేంజ్ పెట్టాను. అప్పుడు విజయవాడ ఇంటికి ఎక్స్చేంజ్ అవ్ అవ్వట్లేదని చెప్పి తిరుపతి ఇంటికి అయితే ఎక్స్చేంజ్ పెట్టాము. అప్పుడు మా ఆయన కూడా ఇక్కడ లేరు. ఇంకా మా పక్కన ఇంటి వాళ్ళనే అడిగితే వాళ్ళ దగ్గర పెట్టి బ్యాగ్ ఇంక వాళ్ళే ఎక్స్చేంజ్ తీసుకున్నారు. పాపము చాలా హెల్పింగ్గా చేశారనమాట. అలాగ పక్కన వాళ్ళు ఉండడం కూడా మంచిదే అయింది. ఇక అన్నీ కూడా ఎక్స్చేంజ్ వచ్చేసాయి. ఇంక నేను రాగానే ఈ రోజైతే వెళ్ళి తీసుకున్నాను. నిన్న నైట్ అయితే అసలు వెళ్ళలేదు, నాకు ఇంట్లో పనే సరిపోయింది. వాళ్ళు కూడా లైట్స్ ఆఫ్ చేసుకున్నారు, పడుకున్నారేమో అని ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పి నేను వెళ్ళలేదు. ఇంకా అవి మొత్తము టెన్ డ్రెస్సెస్ ఉంటాయి, నా ఏమో టూ డ్రెస్సెస్. ఓ కొంటాను కానీ డ్రెస్సులన్నీ ఎప్పుడు వేసుకుంటాను ఏంటో అర్థం కావట్లేదు. ఎప్పుడో మార్చిలో తీసుకున్న డ్రెస్సులు కూడా ఇప్పటికీ ఇంకా వేసుకొని అలాగే ఉన్నాయి. ఇక ఏదైనా అకేషన్ రావాలి ఏదైనా అకేషన్ రావాలి అని చెప్పి వేసుకోవట్లేదు. ఆఖరికి ఊరు కూడా నేను అన్నీ తీసుకెళ్ళి కూడా రెండు జతలు ఏమో వాడాను అంతే, మిగిలినవన్నీ మళ్ళీ తీసుకొచ్చేసాను. ఏంటో మరి మనసు ఒప్పదు వేసుకోవాలి అంటే కొత్త డ్రెస్సెస్, మనసు ఒప్పాలి, కొత్త కొత్త డ్రెస్సులు వేసుకోవాలి అనిపించిద్ది. కానీ మళ్ళీ మా ఎందుకులే ఆ పండుగ ఉంది ఆ అకేషన్ ఉంది మళ్ళీ అప్పుడు కొత్త డ్రెస్ కొనాలి అని చెప్పి మనసు ఒప్పదు. ఈ మధ్య కొంచెం ఎక్కువ శారీస్ కూడా కడుతున్నాను, మీరు అబ్జర్వ్ చేశారా? సో శారీస్ కూడా అలాగే ఉండిపోతున్నాయి. అప్పుడప్పుడు ఇలా మహాలక్ష్మిలా రెడీ అయితే బాగుండిద్ది కదా. ఎప్పుడు డ్రెస్సులైనా చెప్పండి. ఇంకా శ్రావణ మాసం అంటే కొంచెం ఎక్కువ శారీసే కట్టుకుంటాము, తర్వాత ఏమో తెలీదు. పైగా ఈ ట్రిప్లో నేను శారీస్ కూడా కొన్ని ఎక్కువే తీసుకొని వచ్చాను, ఎందుకైనా యూజ్ అవుతాయి అని చెప్పి. హవి డ్రెస్సులు ఎప్పుడైనా పడతాయో లేదో నాకు డౌటే, చూడాలి ఇంకా. సో ఇంకా ఎక్స్చేంజ్ కూడా లేదు, ఇంకా ఎట్లా కొట్లా వాడాల్సిందే. మొత్తానికి అన్నీ పీకేసి ఇంకా ఒక షార్ట్ తీసాను అనమాట. దానికి వచ్చిన చెత్త ఇదంతా కూడాను ఇంక ఇవన్నీ కూడా పడేస్తున్నాను, ఇంకెందుకు వేస్ట్ కదా అని చెప్పి. డ్రెస్సెస్ కూడా సరిపోతాయిలేండి, ఇంకా ఫిట్ చేయించుకోవాలి. అవి డ్రెస్సెస్ అయితే ఫిట్ చేయించాల్సిన పని కూడా ఉండదు, యాజ్ టీజ్గా వేసేయడమే. ఇంక ఇంతకీ ఇండిపెండెన్స్ డేకి మీ పిల్లలు స్కూల్కి వెళ్ళారా, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా చెప్పండి. చిన్నప్పుడు ఇండిపెండెన్స్ డే అంటే చాలా ఇష్టం నాకు. చక్కగా వెళ్ళి మనము ఫ్లాగ్ ఎగరేస్తాము, దాని తర్వాత వాళ్ళు చాక్లెట్స్ బిస్కెట్స్ ఇస్తారు. అలానే కాదు బాగుండిద్ది, మంచిగా వైట్ డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి వెళ్తాము. ఇండిపెండెన్స్ డే అంటే అసలు ఎంతో గ్రేట్ కదండి. మనం మన పాతకాలంలో మన పెద్దవాళ్ళందరూ ఎన్నో సంవత్సరాలు యుద్ధాలు చేసి మనకి ఇండిపెండెన్స్ని ఇచ్చారండి. ఎంతో లక్కీ కదా మనము, ఆ కష్టాలు ఏమీ పడలేదు. మొత్తానికి నేను భోజనం చేసేస్తున్నాను. ఇండిపెండెన్స్ డేకి కొంచెం రీల్స్ అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ముగ్గురం కూడా వైట్ డ్రెస్ వేసుకున్నాము అనుకోకుండాను. ఇంకా దాని తర్వాత అత్తయ్య ములక్కాయ టమాటా చుక్కకూర, అలాగే నిన్న నైట్ చేసుకున్న టమాటా పప్పు కూడా ఉంది. ఇంకా అన్నీ కూడా తినేసి ఇంకా మధ్యాహ్నం కూడా మళ్ళీ వాయిస్ ఓవర్స్ ఉంటే ఇచ్చేసాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్లో ఇంకా ఎక్కడే అక్కడే ఉన్నాయి. ఇంకా వచ్చాను కొంచెం లేచి పని చేద్దాము అని చెప్పేసి. ఇక కిచెన్ మెస్సీ మెస్సీగా ఉంది, అత్తయ్య వంట చేశారు కదా, సో అందుకని ఇంకా వాళ్ళకి అంత అంత చేయడమే గ్రేట్ కదా, ఇంకా మిగిలినవి చేయాలంటే కష్టము. ఇక నేను వచ్చేసి ఇక కిచెన్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నాకేంటంటే ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్గా ఉండాలి, క్లీన్గా ఉంటేనే నచ్చిద్ది, లేదంటే ఏంటో నాకు చిరాకు చిరాకుగా అనిపించిద్ది. అందుకే నేను మొత్తం కూడాను నీట్గా అయితే చేసేసుకుంటాను.
ఇక అన్నీ కూడా సర్దుకుంటాను అనమాట. బ్యాక్ టు రొటీన్ అనమాట. ఇక ఇది నా ఇల్లు అని ఒక ఫీల్ వస్తుంది కదా, అలాగా. అలా అని చెప్పి అక్కడ చేయలేదంటే అక్కడ కూడా చేస్తాను. బట్ ఇది ఇంకా ఫుల్గా నా మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఈ హౌస్, సో నేనే నీట్గా చేసుకోవాలి అని చెప్పేసి కూడా నేను చేసుకుంటూ ఉంటాను. నాకు ఇట్లా నీట్గా ఉంటేనే నచ్చుతుంది. పైగా నేను ఇప్పుడు దమ్ టీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నేను షార్ట్ పెట్టాను కదా, సో శారీ బాగుందా, శారీ బాగుంది అని కూడా చెప్పారు చాలామందిను. చాలా thanks అండి. నేను ఫస్ట్ అనుకున్నాను ఈ శారీ బాగుండదు అని చెప్పి అనుకున్నాను. ఇదేంటి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, ఈ శారీ ఏంటి ఎలా ఉంది అనుకున్నాను. కానీ తర్వాత కట్టుకుంటే నాకు కూడా బాగానే నచ్చింది. ఎంతైనా వైట్ కలర్ అనేది చాలా బాగుంటుంది ఎవరికైనా కానీ. నేను ఇక వెజిటేబుల్స్ అన్నీ సర్దాను కానీ కొత్తిమీర మాత్రం అలాగే ఉంది. ఇంకా అది అలాగే పెట్టామంటే ఎండిపోయిద్ది అని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇంకా పుచ్చకాయ కూడా కట్ చేసేసేయాలి. కట్ చేసేసి ఇది చేసేస్తే సరిపోయిద్ది. దానికి నెల రోజుల ట్రిప్ నెల రోజుల ట్రిప్ అని ఎంత ఆనందంగా వెళ్ళానో అంతే ఆనందంగా తిరుపతి వద్దామంటే బ్రేకుల మీద బ్రేకులు చూశారు కదా మీరు ఎలా అయిందో. సో మొత్తానికి నేను చేరిపోయాను. మొత్తానికి బాగుంది. ఇంకా మా ఇంటికి నేను వచ్చేసానని చెప్పి ఇక మేము అత్తయ్య వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే తిరుమల దర్శనానికి అయితే వెళ్తున్నాము, దాని గురించి అయితే వచ్చారు. సండే రోజు మేము దర్శనానికి వెళ్తాం. సో ఈ రోజు అనమాట, మీరు వీడియో చూసే రోజు మేము దర్శనానికి వెళ్తాము. అసలు ఎలా జరిగిద్ది ఏంటో చూడాలి. ఇంకా అసలు ఫుల్ రష్ ఉందంట, చూద్దాం ఇంక ఏమైద్దో ఏంటో. మొత్తానికి ఇట్లయితే అవుతుంది. అవి ప్రజెంట్ పడుకుని ఉన్నాడు. ఇక నేను కిచెన్లో అంతా కూడా క్లీనింగ్ చేసేసుకుంటున్నాను. ప్రస్తుతానికి అలా అలా సర్దాను. ఇక బయట వర్షాలు కూడా పడుతూనే ఉన్నాయండి. మీ ఏరియాస్లో వర్షం ఎలా పడుతూ ఉంది? మార్నింగ్ పడుతుందా, నైట్ పడుతుందా, అసలు బ్రేక్ ఉందా లేదా అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ అన్నీ కూడా షింక్లో కొన్ని అంట్లు ఉన్నాయి కదా, అవి కూడా క్లీన్ చేద్దామని స్టాండ్ కూడా సర్దేస్తున్నాను. ఏంటోనండి ఇంకా మీరు ప్రైమ్లో కుబేరా మూవీ చూసారా? నాకు పొద్దునైతే ఫుల్ నీరసంగా అనిపించి టీవీ పెట్టుకొని ఏదైనా మూవీ చూస్తే పని చేసుకున్నా, ఏమన్నా సాంగ్స్ వింటా పని చేసుకున్నా కూడా భలే హ్యాపీగా అనిపించింది. లేదు అంటే మాత్రం చాలా కష్టము, అస్సలు అవ్వదన్నమాట. అందుకని ఇంకా ఏదో ఒకటి పెట్టుకొని అట్లా చూస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ పనులు చేసుకుంటున్నాను. ఏంటో మరి కూర్చొని లెగిస్తే కాళ్ళు పెయిన్స్ వచ్చేస్తున్నాయి. ఏంటో ముసలిదాన్ని అయిపోయానో ఏంటో అప్పుడే నాకు అర్థం కాదు. ఒక్కొక్కసారి అంతే, మనకి జర్నీలు జర్నీలు జర్నీల మీద జర్నీలు జర్నీల మీద జర్నీలు చేయడం వల్ల కూడా చాలా రెస్ట్లెస్గా ఉంది నాకు. బాగా రెస్ట్ తీసుకోవాలి అనిపించింది, కానీ ఎక్కడ కుదిరిద్దండి బాబు పిల్లలతోటి, అస్సలు కుదరదు మనము. కానీ అలా రెస్ట్ తీసుకున్నా కూడా మనం ఏమీ చేయలేము. అందుకని ప్రశాంతంగా చిన్న చిన్నగా చేసుకోవడమే, ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడిగా చేసుకోకుండా నిదానంగా చేసుకుంటే సరిపోయిద్ది ఏ పనైనా సరే. ఇంకా నేనేమనుకున్నానంటే వాటర్ మెలన్ అంతా కూడా కట్ చేసేసి ఇట్లా పీసెస్ చేసేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నాను. బట్ ఇంకా తర్వాత కొన్ని పీసెస్ కట్ చేసినాక అనిపించింది ఇది ఎంత ఉందిలే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే రేపు చల్లగా ఉండి మళ్ళీ చల్లగా అయిన తర్వాత ఆవిరికి పెట్టామనుకోండి బయట క్లైమేట్ అస్సలు బాగాలేదు, మళ్ళీ జలుబు వచ్చిద్దేమో అని భయము.
ఈ క్లైమేట్ కండిషన్స్ అన్నీ మారినప్పుడు పిల్లలతోటి చాలా భయం వేస్తూ ఉండిద్ది. మా మామయ్య మార్నింగ్ వెంకటగిరి వెళ్ళారు. అక్కడ మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు. అప్పుడు ఒకసారి మేము వెళ్ళాం కదా అమర్ హాస్పిటల్కి, హార్ట్ సర్జరీ అయిందంటే అక్కడ ఆ అంకుల్ని పలకరించడానికి వెళ్ళారు. మార్నింగ్ అనంగా వెళ్ళారు. ఇప్పుడే కాల్ చేశారనమాట, వస్తున్నాను అని చెప్పి. అప్పటికే టైము ఫోర్ థర్టీ అట్లా అవుతుంది. ఇక మా ఆయన అలాగే వెళ్తున్నారనమాట. హవి కూడా వెళ్తానని చెప్పి రెడీ అయిపోయాడు. ఫస్ట్ తీసుకెళ్ళనని ఫుల్ ఏడుపు అనమాట. హవి గారు సాక్సులు చూసారా ఎలాగున్నాయో, రెండు రెండు రంగులు వేసుకున్నాడు క్యూట్గా. ఇంకా మధ్యాహ్నము నేను ఇక్కడ ఇంటి దగ్గర వాళ్ళందరికీ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నాము, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి అని చెప్పి అందరి దగ్గరికి వెళ్ళి చూపించి వచ్చాను. సో డైరెక్ట్గా చూస్తే ఏంటంటే ఎవరికైనా నచ్చితే ఎప్పుడైనా కావాలి అంటే తీసుకుంటారు కదా అని చెప్పి షేర్ చేశాను. ఇక మా ఆయన హవి వెళ్ళి వాళ్ళ నా తాతనైతే తీసుకొని వచ్చారు. ఇక వస్తా వస్తా అంకుల్ వాళ్ళు స్వీట్స్ బాక్స్ అయితే పంపించారంట. స్వీట్స్ ఏమేమి ఉన్నాయా అని చెప్పి చూస్తున్నా నేను. ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటను ఇంకొకటి ఏదో చూ చెప్పారు. ఇవి నెల్లూరు నుండి తీసుకొచ్చారంట స్వీట్స్ వాళ్ళు. మొన్న పసుపు కొట్టారులేండి, వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ అయితే పిలిచారంట. ఇంక అప్పుడు రావడం కుదరలేదు కదా, ఇప్పుడు ఎలాగో వచ్చాం కదలే ఒకసారి వెళ్ళి పలకరించొద్దామని వెళ్ళారు. సో ఇదిగోండి, ఇది ఒక స్వీట్ అను డ్రై ఫ్రూట్ లడ్డు ఇచ్చారు.
కోళ్ళేది?
డ్రై ఫ్రూట్ లడ్డు సూపర్గా ఉంది, అసలు చాలా బాగుంది అసలు.
ఏయ్, నా కోళ్ళేది చెప్పు. అవి
మూత తల్లి, మూత.
నేనంటా చూపిస్తున్నాడు మీకు.
నా కోళ్ళేది?
అదిగో చూపిస్తున్నాడు.
కోళ్ళు చూపి. మావిడేది? మావిడే ఏది?
మనవడంటే మనవడంటే ఏది?
మనవడు కాదు అడిగింది.
మా ఆవిడ
తాత వాళ్ళ ఆవిడంటే ఏది?
ఏది? మా ఆవిడేది చెప్పు.
తాత వాళ్ళ ఆవిడేది?
నా కొడుకేడి?
మొత్తానికి టీ పెట్టేశాను, భోజనం కూడా చేశాము. హవికి అన్నం పెట్టడానికి ముప్ప తిప్పలు ముప్పై ఆరు చెరువులు నీళ్ళు తాగినట్టు అయిపోయింది మా పరిస్థితి. ఇంట్లో తినట్లేదని బయటికి తీసుకొస్తే బయట కూడా తినట్లేదు. కుబేరా మూవీ పెట్టాం కానీ హవి చేసే అల్లరికి ఇక చూడలేరా బాబు అని చెప్పి ఇంకా ఆపేసాము. బయట అయితే విపరీతమైన వర్షం పడతా ఉంది, చిన్నగా అయినా అసలు ఆగట్లేదు, గ్యాప్ లేకుండా పడుతుంది. ఇంకా హవికి ఫ్రెండ్స్ అయితే ఉన్నారు కదా, ఇంకా ఆయనకైతే ఎక్కడ లేని ఆనందం, విచిత్రమైన ఆటలు విచిత్రమైన వేషాలు వేస్తున్నాడు. వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తాడు, అసలు ఫుల్ హ్యాపీ అనమాట. ఇక్కడ ఏంటంటే ఫుల్గా పిల్లలు ఉంటారు. హవికి అక్కడికంటే ఇక్కడే మంచి ఎంజాయ్మెంట్ ఉండిద్ది అనమాట. అక్కడ ఏంటంటే అందరు పెద్దోళ్ళు ఉంటాం కానీ ఇక్కడ ఏంటంటే హవికి కావాల్సిన పిల్లలు ఆడుకోవడానికి బాగుండిద్ది. ఇక అందరం తినేసి అయితే కూర్చున్నాము, ఎర్లీగా పడుకోవాలి అని చెప్పేసి. రేపైతే పెద్ద మంచి వీడియో రాబోతుంది. రేపు అసలు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? సో గెస్ట్ చేయండి, ఎవరైనా కానీ గెస్ట్ చేయండి, ఎవరు గెస్ట్ చేస్తారో చూద్దాము. ఇక అట్లా ఉండిద్ది అనమాట. ఈ హవితోటి ఎవరైనా కానీ మంచం మీద చేరేసుకొని ఆడుకుంటారా, ఎక్కడ పడిపోతాడని భయమేస్తుంది.
అది ఇవ్వనంటే ఇవ్వు దేవాన్ష్.
చూస్తేనేమో కోపం వస్తుంది, ఎందుకు అరవడం అని వదిలేసాము. ఇక్కడ ఈ మంచం ఉండడమే పెద్దది, ఇంక అన్నీ లాగి పడేయడం అలా చేస్తూ ఉన్నాడు. మా అత్తయ్య పడుకుంటారు కదా అని ఇక్కడ మంచం వేసాము.
రాయ్ ఒకసారి రాయి, మళ్ళీ రాయ్.
ఏనానా ఉంగరాల బాక్స్ చాక్ పీసులు దాస్తారా? ఏదయ్యా చూపించాయా ఒకసారి చదువులు బిడ్డ చూపించండి.
రాయి, తుడవాలి నేను, నాకు తుడవాలి.
మొత్తానికి ఇంతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు, కామెంట్ చేయడం అస్సలకే మర్చిపోద్దు.